హాయ్ అండి, అందరికీ కూడా నా ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడ నేను కారం ఎలా తయారు చేసుకుంటున్నామో మేము సంవత్సరానికి సరిపడగా ఆ వీడియో మొత్తాన్ని కూడా మీకు ఇప్పుడు షేర్ చేసేసుకుంటున్నామండి. ఆ ప్రాసెస్ మొత్తాన్ని కూడా ఈ కారం ఎలా తయారు చేసుకుంటాం అనేది. ఇలాగ ముందుగా ధనియాలను అయితే ఒక అర కేజీ తీసుకోవాలండి. 4 కేజీలు మిరపకాయలకు ఒక అర కేజీ ధనియాలు, అలాగే ఒక 100 గ్రాముల వరకు జీలకర్రను కూడా తీసుకుని ఇలా వేయించేసుకోవాలండి. ఒక్కొక్కటిగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక్కొక్కటిగా వేయించేసుకోవాలి. అలాగే రాళ్ళుప్పు ఉంటుంది కదండి, దాన్ని ఒక 2 సార్లు తీసుకోవాలండి. నేను ఇక్కడ చూపించాను కదా డబ్బా, దాంతో 2 తీసుకోవాలి. అలా కాకుండా తవ్వ ఉన్నా సరే ఒక తవ్వ ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి, రాళ్ళ ఉప్పు. అలాగే ఇక్కడ ఒక పావు కేజీ వరకు పసుపు కొమ్మలు తీసుకొని ఈ విధంగా పత్రంతో ఇలాగ దంచుకోవాలండి, ముక్కలు ముక్కల్లాగా. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా దంచుకోవాలి. ఈ పసుపు కొమ్మలు వచ్చేసి ఒక పావు కేజీ వరకు తీసుకున్నానండి. ఈ విధంగా అయితే దంచేసుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా ఇలాగే ఎండలో పెట్టేసుకోవాలండి మిరగాయలతో పాటు. ఈ మిరపకాయలను ఒక 2 రోజుల పాటు ఎండలో ఉంచుకున్నానండి. ఈ విధంగా 2 రోజులు బాగా ఎండిన తర్వాత ఈ విధంగా మిల్లుకి ఇచ్చుకోవాలండి కారం పట్టించుకోవడానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి సాయంత్రం వరకు ఇలా ఉంచేసుకున్న తర్వాత వాటన్నింటినీ ఒక బస్తాలో వేసేసుకుని బాగా మిరపకాయలని తొక్కుకోవాలండి. ఇలా తొక్కుకున్న తర్వాత సరుకులను ఒక కవర్లో వేసుకుని ఈ విధంగా మిల్లుకి ఇచ్చుకుంటే వాళ్ళు కారం కింద ఆడేసి మనకి ఇస్తారనమాట. ఇక్కడైతే నేను పచ్చడి కారం అయితే ముందుగా ఇచ్చానండి, అదైతే ఆడుతున్నారు. ఇక్కడ పచ్చడికాయలు అయితే నాకు ఒక కేజీన్నర వరకు కారం అయితే వచ్చిందండి. ఈ విధంగా పచ్చడికాయలను అయితే ఇలా మిల్లులో వేసేసి ఆడేస్తున్నారనమాట. కూరకారం వచ్చేసి ఒక 4 కేజీలన్నర వరకు కూరకారం అయితే వచ్చేసిందండి. ఇక్కడ ఈ విధంగా రెండింటిని ఆడించేసుకున్న తర్వాత ఇంటికైతే తీసుకొచ్చేసాను. ఇలా తీసుకొచ్చేసి ఈ విధంగా వెడల్పుగా ఉన్న దాంట్లో వేసుకోవాలండి. కారాన్ని తీసుకొచ్చిన మిల్లు దగ్గర నుంచి ఇంటికి తీసుకొచ్చిన వెంటనే ఈ విధంగా ఒక దానిలోకి వేసేసుకుని ఇలాగ గరిటెతోటి తిప్పుకుంటూ అలా వదిలేసేయాలండి. ఒక 3 రోజుల పాటు అలా వదిలేసేయాలి కారాన్ని. తెచ్చినామంటే మనం డబ్బాల్లో పెట్టేసి జాడీల్లో పెట్టకూడదండి. ఇలా గాలికి వదిలేస్తే చక్కగా మనకి కారం అనేది నలుపు రాకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ పచ్చడి కారాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుని దాన్ని కూడా అలా వదిలేసేయాలండి, మూత ఏం పెట్టకూడదు. ఇలాగ ఒక 3 రోజుల పాటు ఇలా ఉంచేసేయాలండి. మూడో రోజున వెల్లుల్లిపాయలు అవి దంచుకుని జాడీలోకి అయితే ఎత్తేసుకోవాలన్నమాట. అదంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ మూడో రోజున ఈ విధంగా వెల్లుల్లిపాయలని ఇక్కడ చూపించిన విధంగా దంచుకోవాలండి. ఒక అర కేజీ వరకు వెల్లుల్లిపాయలను అయితే తీసుకున్నాను నేను. వెల్లుల్లిపాయలను తీసుకుని ఈ విధంగా దంచుకోవాలండి. ఇలా దంచేసుకుని కారంలో కలిపేసుకుని చక్కగా కారం మొత్తం కూడా పట్టించుకోవాలన్నమాట ఈ వెల్లుల్లిపాయలని.
ఈ 4 కేజీలన్నర కారానికి నేను ఒక అర కేజీ వరకు వెల్లుల్లిపాయలను అయితే తీసుకుని ఈ విధంగా దంచేసుకుని ఆ కారంలో అయితే కలిపేస్తున్నామండి. ఇక్కడ నేను ఒక మా అమ్మగారితోటి కారం అయితే కలిపిస్తున్నానండి. వాళ్ళైతే చక్కగా మొత్తం అన్ని పాళ్ళు కలిసేలాగా చక్కగా కలుపుతారు కదా. సో పెద్దవాళ్ళు కదండి, వాళ్ళతో కలిపిస్తే కారం కూడా బాగుంటుందనేసి నేనైతే మా అమ్మగారితోటి కలిపిస్తున్నాను కారం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా దంచుకున్న వెల్లుల్లిపాయలను తీసుకుని ఇలాగ కారంలో అయితే ఎంత బాగా కలుపుతున్నారో. ఇక్కడ చూపించిన విధంగా మొత్తం కూడా వెల్లుల్లిపాయలని కలిపేసుకోవాలండి. ఇలా వెల్లుల్లిపాయలు కలిపిన తర్వాత కారం స్మెల్ అనేది చాలా చాలా బాగుంటుంది కదండి. ఈ విధంగా దంచుకున్న వెల్లుల్లిపాయలను తీసుకుని ఇలా కలిపేసుకోవాలన్నమాట. చక్కగా చూడండి, మా అమ్మగారు మొత్తం కలిసేలాగా ఎలా కలుపుతున్నారో. ఇలా కలుపుకున్న దీన్ని కొలుచుకుంటూ జాడీలోకి అయితే తీసుకుంటున్నారండి. ఇక్కడ అంటే అంచనాగా మనకి మనం ఆడించుకున్న మిరపకాయలకి ఎంత వస్తుంది అనేది ఈ విధంగా కొలుచుకుంటారంట. ఈ విధంగా కొలుస్తూ జాడీలోకి అయితే తీసేశారండి మామగారు. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదండి, పప్పు గుత్తితోటి ఈ విధంగా అద్దుకోవాలన్నమాట కారాన్ని. ఇలాగా గట్టిగా నొక్కుకుంటూ కారం అనేది సర్దుకోవాలండి. ఇలా సర్దుకోవడం ద్వారా స్మెల్ అలాగే కలరు పోకుండా చక్కగా మనకి కారం అనేది అలా ఉంటుందన్నమాట. ఇలాగా ఒక పని అయితే అయిపోయిందండి నాకు కారం పని. ఈ విధంగా పప్పు గుత్తితోటి నొక్కుకుంటూ గట్టిగా సర్దుకోవాలండి కారం మొత్తం కూడా. ఇది ఇలా సర్దేసుకున్న తర్వాత పైన ఒక పేపర్ అనేది వేసుకోవాలి. అంటకుండా, కారానికి అంటకుండా పైన ఒక పేపర్ వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత పైన ఇంకొక పేపర్ వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక క్లాత్ని అయితే కట్టేసుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా అయితే చేసుకోవాలి. పక్కన మామగారు పచ్చడి కారం కూడా ఒక డబ్బాలోకి అయితే తీసేస్తున్నారండి. చూసారా కారం ఎంత ఎర్రగా చక్కగా ఎంత బాగుందో. ఇలాగ చక్కగా మిరపకాయలు తీసుకుని తొడిమెలు తీసేసుకుని చక్కగా కారం ఆడించేసుకుని ఇలా పెట్టేసుకుంటే జాడీలో సంవత్సరం పొడుగునా కూడా చక్కగా వచ్చేస్తుందండి. మనం ప్యాకెట్స్ బయట ప్యాకెట్స్ కొనే కన్నా ఈ విధంగా ఆడించేసుకుని పెట్టుకుని సంవత్సరం అంతా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట కూరల్లో. ఈ విధంగా అయితే కారం పని అయితే అయిపోయిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పైన ఇంకో క్లాత్ని వేసేసి మూత పెట్టేసుకుని పైన ఇంకో క్లాత్ని అయితే వేసేసుకుని ఇక్కడ తాడుతోటి అయితే ఈ విధంగా కట్టేసుకుని ఒక పక్కన అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా కారాన్ని మనకి కూరల్లోకి సరిపడగా తీసుకుని ఈ విధంగా అయితే కట్టేసుకోవాలన్నమాట. ఆ స్మెల్ అనేది పోకుండా ఉంటుందండి ఇలా చేసుకోవడం ద్వారా. సో చూస్తారు కదండి, ఇక్కడ కారం చేసే ప్రాసెస్ మొత్తాన్ని కూడా మీతో షేర్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి sirisha everything ఛానల్ని. అలాగే ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసిన ప్రతిసారి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching our channel.